సనాతన ధర్మం మీద అన్యమతస్థులు లేదా ఈ ధర్మానికి వ్యతిరేకులు, నాస్తికులు, సూడో సెక్యులర్లు, మేధావులు, సోకాల్డ్ వీళ్ళందరూ కూడా పడి ఏడిస్తే ఒక అర్థం ఉన్నది. కానీ మనలోనే ఉన్నవాళ్ళు, అందులోనూ మనం ఓటేసి అధికారం ఇచ్చినటువంటి రాజకీయ నాయకులు కూడా అవమానిస్తూ ఉంటే మన ఆచార వ్యవహారాల్ని చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మొన్నటికి మొన్న తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ మాయమైపోయింది. అరే ఎందుకురా బతుకమ్మ తీసేశారని గ్రామ స్థాయి వరకు చర్చ నడుస్తూ ఉంది. అంటే అవి పెద్దోళ్ళ పండుగలు, అవి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పండుగలు కాదు. ఏంటి ఈ విభజన రేఖలు గీయడం ఏంటి? ఇదేమి ధోరణి? కేవలం ధనవంతుల వల్ల లేదా కేవలం పేదల వల్ల, కేవలం మధ్యతరగతి కుటుంబీకుల వల్ల ఈ సమాజం నడిచిపోదు. ఇవన్నీ కూడా మిక్స్డ్ కాంబినేషన్స్లో ఉంటే ఒకరు డిపెండెంట్, ఒకరు ఇండిపెండెంటు, ఒకడు ఉద్యోగాలు చేసేవాడు, ఒకడు ఉద్యోగాలు ఇచ్చేవాడు, ఇదంతా కూడా ఒక సైకిల్. కానీ మనుషుల్లో అనవసర ఎమోషన్స్ని పెట్టి రెచ్చగొట్టి తద్వారా ఏదో ఒక విధంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం కాకపోతే ఏంటి చెప్పండి? ఈ వీడియో చూడండి మీరు ఒకసారి.
70% గ్రామాలలో బతుకమ్మ ఆడరు. ఆడినా కూడా అది కేవలం అగ్రకులాలకు చెందిన మహిళలు మాత్రమే ఆడతారు. రెడ్లు, వైశ్యులు వీళ్ళు ఆడతారు. దళిత బహుజనులు బతుకమ్మ ఆడిన సందర్భం ఎప్పుడు లేదు. బతుకమ్మ అనేది వరంగల్ ప్రాంతంలో కొద్దిగా ఎక్కువ ఆడతారు తప్ప మిగతా జిల్లాల్లో, చాలా జిల్లాల్లో బతుకమ్మ ఆడదు.
సో ఈ కాంగ్రెస్ నాయకుడు చేస్తున్నటువంటి సమర్థింపు ఏంటి అంటే, బతుకమ్మ అనేది ఎందుకు మిస్ అయ్యింది తెలంగాణ తల్లి దగ్గర అంటే అది పెద్ద పండుగ కాదు, అసలు తెలంగాణకి ప్రత్యేక ఘనకీర్తిని తెచ్చింది ఆ పండుగ. రేపొద్దున సమ్మక్క సారలమ్మలు కూడా మ్యాటర్ కాదనేస్తారేమో. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా లోపలికి వెళ్తే సనాతన ధర్మం అనేది ఈ నేలకు సంబంధించింది కాదని ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారేమో మరో పెరియార్లాగా మారి. చాలా బాధగా అనిపిస్తోంది ఈయన మాటలు వింటా ఉంటే. పెద్దోళ్ళ పండగ, చిన్నోళ్ళది కాదా? ఏదో ఒకసారి గ్రామంలో వెళ్ళి ఇదే మాట అంటే ఓట్లు వస్తాయేమో చూడాలి. ఇక నేను దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడలేను. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.